అదా ఐఏఎస్లు ఐపీఎస్లు ఎందుకైనారు? డబ్బుల కోసమా? మీకు ఆల్రెడీ అధికారం ఉంది, అద్భుతంగా మీరు గవర్నమెంట్ అన్నీ వాడుకుంటున్నారు, ప్రజలు మిమ్మల్ని చూస్తే నమస్తే కొడతారు. ఇంత గొప్ప లైఫ్ వదిలిపెట్టి ఆ డబ్బులు ఎందుకండి? ఏం చేసుకుంటారు డబ్బులు? దేనికోసం? ఇవాళ అధికారులను బలి చేసే కార్యక్రమమే ఈ బీఆర్ఎస్ చేసింది. ఎవరైతే అధికారులు ఉన్నారో ఏం భయపడకుండా జరిగిందేందో మహేందర్ రెడ్డి గారిని కూడా ఇన్వెస్టిగేట్ చేయాలి. వచ్చింది ఆయన మీద ఆరోపణ వచ్చింది కాబట్టి చేయాలి. ఆయన అట్లా కాదని సర్టిఫై చేయడానికి మనం ఎవరమండి?
ఎస్.
వాళ్ళు వాళ్ళంతా పదేళ్ళు ప్రభుత్వంలో కొట్టించుకున్న వాళ్ళు కదా. ఇప్పుడు మహేందర్ రెడ్డి మీ ఎవరి పేరు చెప్పండి, ఆయన పేరు చెప్పిండు కాబట్టి ఆయన ఎంత మంచోడైనా ఆయన ఇన్వెస్టిగేట్ చేయాలి. చేసి ఆయన ఫోన్లు తెమ్మనాలి, ఆయన ల్యాప్టాప్ తెమ్మనాలి, ఆయన అన్నీ చెక్ చేయాలి.
సో ఇప్పుడు ఇక్కడ ఫోన్లు ల్యాప్టాప్లు అంటే గుర్తొచ్చింది. మీ ఫోన్లతో సహా స్టేట్లో ఇప్పటి వరకు వచ్చిన లెక్క ప్రకారం ఆరు వందల యాభై ఆరు వందల పదిహేను లెక్క చెప్తున్నారు సిట్ అధికారులు.
అవును
కేటీఆర్ ఏసీబీ ఎంక్వైరీలో ఫోన్లు ఇవ్వడానికి జంకుతున్నాడు, నా ప్రైవసీ అంటే అంటే ఇతరులు ఏమో ప్రైవసీ కాదు, ఆయనేమో ప్రైవసీ. ఇది ఎక్కడ రూల్ అంటే మందికేమో అది వర్తించదు, ఈయనకేమో వర్తిస్తుంది. ఎట్లా చూస్తారు ఈ వ్యవహారాన్ని?
అవును, అది చాలా చండాలం. మీకు ఇది ఎంత దౌర్భాగ్యం అంటే సినిమా ఇండస్ట్రీలో డ్రగ్స్ కేసుల చాలామంది పేర్లు, ఇప్పుడు మహేష్ బాబు గారి వైఫ్ పేరు కూడా, నమ్రత శిరోద్కర్ గారి పేరు కూడా వచ్చింది, మీరు చూశారు.
అవును అవును.
వచ్చినట్టే వచ్చి మాయమైపోయింది పేరు. సినిమా వాళ్ళ పేర్లు తీస్తారు ఓ ప్లాన్ ప్లాన్ ప్రకారం, మీడియాలో హైలైట్ చేస్తారు, సింపుల్గా సైలెంట్ అయిపోతుంది. దీన్ని ఎవడైతే డీల్ చేస్తాడో అకున్ సబర్వాల్ మాయమైపోతాడు. అంటే స్ట్రిక్ట్గా చేయమని చెప్తాడు. అంత ఆర్డర్కి వచ్చి ఇది ఇది కావాలంటే ఒకడే ఒకడు ఆయనను పోయి కలిస్తే మీకు సాల్వ్ అవుతుంది, సార్కి దండం పెట్టుకొని రాపోర్రు అంటే సార్ మీరు ఏ చెప్పినా అది అర్పిస్తామని దండం పెడతారు. ఇక దండం పెట్టిన తర్వాత అకున్ సబర్వాల్ అట్లెట్లా అంటాడు కదా, ఈయనను పంపించేసేయాలి. ఇదంతా కొట్టేది వాడే, తిట్టేది వాడే, ఆయింట్మెంట్ పెట్టేది వాడే. ఎవడు వాడంటే ఇక మన అందరికీ తెలుసు
అంటే సినిమాల్లో చూపించిన స్టోరీ లాగే కనిపిస్తుంది మొత్తం అంతా.
ఖచ్చితంగా. ఇప్పుడు సినిమానే నడిపిస్తూ ఉండు సినిమా వాళ్ళతోటి. ఆయన ఫోన్ తెమ్మంటే ఆయనకు ఎందుకు గజగజ అంటే మరి ఆ నషాగాళ్ళ నంబర్ ఉంటుందా తెలియదు, ఈ మసాలాల నంబర్ ఉంటుందా తెలియదు. సిగ్గుపడాలండి. నీకు ఏం పని? నువ్వు ప్రతి సినిమా ప్రోగ్రాంకి వెళ్తావు, కేటీఆర్ ప్రతి సినిమా ప్రోగ్రాంకి పోతాడు, నీకు సిగ్గుందా? పోలీ గాళ్ళతో నీకేం పని? సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఎవరు అప్పుడు? తలసాని గారా?
అవును.
ఆయన పోతాడు, ఆయన ఏదో దండేస్తాడో దండం పెడతాడో వస్తాడు. నువ్వు ప్రతి దానికి పోతావు, పైన మహేష్ బాబుతో కూర్చొని మహేష్ నువ్వు నన్ను రామని విలువ అంటావు. నువ్వు రామని పిలిపించుకో, నీ ఇంట్లో పిలిపించుకో, నువ్వు మినిస్టర్వి కదా.
నిన్ను ఇప్పుడు రామనే పిలుస్తున్నాం మేము, నేను ఊడబీకేసి కొంచెం ఇది ఇదంతా సినిమా ఫీల్డ్ ఏమో బా బామ్మర్ది చూసుకున్నాడు, ఈ రాజకీయ ప్రత్యర్థుల్ని బామ్మర్ది చూసుకున్నాడు, ఇవన్నిటికీ king pin god father K C R.
అంతే.
ఇక చెల్లె లిక్కర్ దందాలో బిజీ ఉన్నది, ఇక ఆమె విషయం ఇవన్నీ తెలివే అనుకుంటా నాకు తెలిసి. మీరు ఎట్లన్నా చావుర్రా, నేను డాడీ పిఎం అవుతా అంటుండు కదా, నేను మన దందాన్ని ఎక్స్టెండ్ చేస్తా అని ఆమె ఢిల్లీకి పోయింది.
సో అంటే కనీసం ఇప్పటికైనా ఈ విచారణ జరుగుతున్న క్రమం చూస్తుంటే ఎంటైర్ వెనకలున్న వాళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా?
ఖచ్చితంగా రావాలి, రాకపోతే ఇప్పుడు ప్రజల లోపల విశ్వాసం ఉండదు. ఉన్న చెప్తున్నాను, ఇంత హడావిడి చేసినాం, ఇంత హడావిడి చేసి టైంకి అమ్మాయి లేదన్నారు అనుకోండి పెళ్ళిలో, ఇంత బిల్డప్ ఇచ్చి అమ్మాయి కనిపించట్లేదంటే ఇప్పుడు పరిస్థితి ఏంది? ఇది ఇది అదే పరిస్థితి. ఓపెన్గా చెప్తున్నా, ఇంత జరిగిన తర్వాత కేటీఆర్ని ముస్తాబు చేసుకొని తీసుకొచ్చి లోపల వేయకపోతే మనకు ముస్తాబు చేస్తారు ప్రజలు.
యా
ఫ్యాక్ట్ చెప్తున్నాను, ఖచ్చితంగా harish rao మాత్రం రియల్ కల్ప్రిట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అసలు harish rao పైన మనం సాఫ్ట్ కార్నర్ ఎప్పుడూ చూపించద్దు. ఆయనకి ఏం తెలియదు అనుకోవడం మన అమాయకత్వం. ఆయన అవసరం కోసం ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళ కాలు మొక్కుతాడు. ఇక కాలు మొక్కి నన్ను కొట్టబుద్ధి అవుతుందా? వాడు ఎంత శత్రువు అయినా మనం అన్న, కానీ వాడు కాలు గుంజేస్తాడు కదా కొద్దిసేపటికి. నేను చూసినా కదా లైవ్లో. సో ఇప్పటికైనా అసలు సూత్రధారి కేసీఆర్కి ఏం తగ్గకుండా ఉన్న harish rao పైన ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ కాళేశ్వరంకి ముందు వాళ్ళ ఆస్తులు ఎంత, కాళేశ్వరం తర్వాత వాళ్ళ ఆస్తులు ఏంది, వీళ్ళు ఎక్కడెక్కడ బినామీలను దాచిర్రు అని ఖచ్చితంగా మాలాంటి వాళ్ళ సహకారం తీసుకోండి కదా. పోతే మాతలే తెగుతుంది, సంతోషంగా పోని. ఖచ్చితంగా ప్రజల విశ్వాసం పోతే మాత్రం ప్రభుత్వాలు నిలబడవు.